ఇప్పుడు గత పదకొండు నెలల పరిపాలన బాబు గారి పరిపాలన ఎలా ఉంది?
పదకొండు నెలల పరిపాలన బాబుగారి పరిపాలన చాలా బాగుందండి. ఇవాళ ప్రజలకి పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, గ్యాస్ బండలు కానీ, రేపొద్దున మే నెల తర్వాత తల్లికి వందనం అని ఇవన్నీ కూడా తీసుకో తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నారు. బాబుగారి పరిపాలన మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు మూడు సంవత్సరాలు రాజధాని కడుతున్నారు, కట్టగలరు అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా రాజధాని కట్టగలరండి. మూడు రాజధానులు మూడు రాజధానులు అని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు ఐదేళ్ల నుంచి మూడు రాజధానులు అనుకుంటానే వచ్చాడు. ఏమి డెవలప్మెంట్ లేదు. ఏకైక రాజధాని చంద్రబాబు గారు ఖచ్చితంగా చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అది రాజధాని ఖచ్చితంగా అమరావతి అని చెప్పి మేము మా చెప్తున్నాము.
బాబు గారి పరిపాలన ఎలా ఉంది
బాబు గారి పరిపాలన చాలా బాగుందండి.
అంటే అందు మీరు బాగుండమంటే మీరు మంచి పనులు ఏమేమి చూశారు?
మంచి పనులు అంటే ఇప్పుడు పెన్షన్ అండి, పెద్దలకి పెన్షన్ పెన్షన్ ఇస్తున్నారు. నాలుగు వేలు చేశారు పెన్షను. గత రెండు నెలలు కూడా కలిపి ఫస్ట్ నెల ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వటం జరిగింది. రే రేపు మే నెలలో పిల్లలకి తల్లికి వందనం అని చెప్పి తల్లి వందనం ఇస్తున్నారు. రైతు భరోసా రైతు భరోసా ఇస్తున్నారు. గ్యాస్ బండ్లను మూడు గ్యాస్ బండ్లు మహిళలకి ఫ్రీగా ఇస్తానని చెప్పి మాట తప్పకుండా చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిక్స్ సిక్స్ పథకాలు సిక్స్ పథకాలు అని ఏమి ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటున్నారు.
సూపర్ సిక్స్
సూపర్ సిక్స్ అని ఏమి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ఇవ్వట్లేదని చెప్తున్నారు. నీకు మళ్ళీ ఐదు సంవత్సరాలు పెన్షను నాలుగు వేలు చేస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై వంద రూపాయలు పెంచుకుంటా ఆయన చేయలేదు. ఏదైనా సరే చెప్పిన మాట ప్రకారం ఖచ్చితంగా ఆయన చే చెప్పింది చే చేసి చూపిస్తారు.
రాక్షస పాలన జరుగుతుంది జరుగుతుంది ఒక మూడు సంవత్సరాలు మేము అధికారంలో వస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్న దీన్ని ఎట్లా చూస్తారు?
రాక్షసుని పాలన ఐదు సంవత్సరాలు ఆయనే చేశాడు. ఇంకెవరు చేయాలి రాక్షస పాలన? రాక్షస పాలన అంటే ఐదు సంవత్సరాలు చేశారు చూడండి, అది రాక్షస పాలన అంటే. ఇది కాదు, ఇది డె ప్రజా ప్రభుత్వం డెవలప్మెంట్.
అంటే మా మూడు సంవత్సరాలు మేము అధికారంలోకి వస్తున్నాం అని చెప్పేసి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, దీన్ని ఎట్లా చూస్తారు?
ప్రజలు మూడు సంవత్సరాలకి నిన్ను మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేవాళ్ళు అయితే మొన్నే తీసుకొచ్చేవాళ్ళు. ఇవాళ ఐదు కోట్ల ఆంధ్రులు నిన్ను తరిమేసి పదకొండు నెంబరు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టరు, ప్రతిపక్షం కూడా లేకుండా.
ఇప్పుడు బాబు గారు, మోడీ, పవన్ కళ్యాణ్ యొక్క ఎన్డీఏ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
పనితీరు ముగ్గురు కూడా చాలా బాగా చేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడవుల్లో వాటిలో తిరుగుతా కూడా వాళ్ళని ఏమంటారండి,
గ్రామాల్లో జరిగితే రోడ్లు కింద
గ్రామాల్లో కూడా తిరుగుతా అడవుల్లో ఆయన నేను ప్రజలకు మాట ఇచ్చాను, నేను వాళ్ళ కోసం వాళ్ళ కోసం వెళ్ళాలి. ఆయన కొడుకు కూడా బాగోకపోయి వాళ్ళ ఆయన కొడుకును కూడా బాగోకపోయిన
అగ్ని ప్రమాదంలోకి.
అగ్ని ప్రమాదంలో ఉన్నా కూడా నేను ప్రజలకు మాట ఇచ్చాను, నేను వాళ్ళని కలిసిన తర్వాతే నేను నా నా కుటుంబం సంగతి చూసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారండి.